హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం. చాలామంది రకరకాలుగా ప్రిపేర్ చేస్తారు, కానీ నేను చేసిన ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా ఎక్కువ లేకుండా, కొబ్బరి అలా కొంతమంది తింటే సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు కదా. ఈ రకంగా ట్రై చేయండి, అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. అసలు మాటలు ఉండవు తినేటప్పుడు, అంత అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ఇలాగా ప్యాన్ తీసేసుకొని పల్లీలు ఉంటాయి కదా, వీటిని దోరగా ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయాక వీటిని పక్కకు తీసేసుకొని, నువ్వులు నా దగ్గర అయితే నల్ల నువ్వులే ఉన్నాయి, ఏవైనా పర్లేదు, తెల్లవైనా నల్లవైనా పర్లేదు. మనకి నువ్వులు అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి కాబట్టి చాలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. చూసారా, కాసేపటికే అవి అలా ఫట్ ఫట్ అని ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటిని కూడా పక్కకు తీసేసుకున్నాక అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకోండి. మామూలుగా నూనె వంకాయ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అలా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మా వైపు ఏంటంటే ఇలాగా ఈ తెల్ల వంకాయలు చాలా ఎక్కువ ఉంటాయి పర్పుల్ కలర్లో కొన్నా, కాకపోతే ఇవి చాలా టేస్ట్ బాగుంటాయి. ఎప్పుడైనా దొరికితే ట్రై చేయండి. వీటిని ఇలాగా పొడవుగా కావాలంటే కాస్తంత కట్ చేసేసుకొని, నేనైతే ఇలా 4-6 పీసెస్ కట్ చేసుకున్నాను. 4 అయితే ఫాస్ట్గా మగ్గవు, 6 అయితే చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలాగా కట్ చేసుకున్నాక ఆయిల్ హీట్ అయి ఉంటుంది కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయల్ని అందులో వేసేయండి. ఏంటంటే ఇప్పుడు ఇలా కొంచెం మగ్గేటప్పుడే ఇందులో సాల్ట్ వేసేస్తే వంకాయ అనేది చేదు పడకుండా ఉంటుంది. ప్లస్ ఇంకేంటంటే ఫాస్ట్గా కూడా మగ్గిపోతుంది. కొంచెం ఇలాగా మధ్య మధ్యలో కొంచెం నల్లగా అనిపిస్తే వాటిని తీసేసి మిగతా వాటిని పక్కన పడేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాను. ఇలా చూసారా, కాసేపటికి ఇలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కాసంత పసుపు వేసేసుకోండి. వేసేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకొని మూత పెడితే మనకు ఇంకా ఫాస్ట్గా వంకాయ అనేది ఇంకా చాలా పూర్తిగా మగ్గిపోతుంది. ఈలోపు మనము దీనికి కావాల్సిన మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాము. మసాలా అంటే ఏం లేదు, జస్ట్ చాలా సింపుల్గా చాలా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నేను 4 చిన్న సైజు టమోటాలు తీసుకున్నాను. ఆ టమోటాలు అలాగే మనం వేయించుకున్న నువ్వులు, పల్లీలు, అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చింతపండు అన్నమాట. వీటన్నిటిని వేసుకొని తగినంత వాటర్ వేసుకొని మెత్తగా ఇలాగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం గరుగ్గా వద్దు, బాగా మెత్తగా అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అది మనం మిక్సీ పట్టేసరికి మనకు వంకాయ అనేది ఇక్కడ బాగా మగ్గిపోయింది. చూసారా, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మీకు తెలుస్తుంది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటిని పక్కకు తీసుకున్నాక మనకి ఈ ఆయిలే సరిపోతుంది. ఈ ఆయిల్లోని కాసంత ఆవాలు వేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పల్లీలు, జీడిపప్పు, టమోటో అదంతా వాటన్నిటిని కూడా ఈ ఆయిల్లో వేసేసి మనకు పల్లీలు అవి ఫ్రై అయిపోయాయి. కాకపోతే అల్లం వెల్లుల్లి వాసన పోయేంత వరకు కాసేపు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఆయిల్ పైకి తేలేసి మనకు మొత్తం ఇదే బాగా ఫ్రై అయిపోయింది, పచ్చివాసన పోయి. ఇప్పుడు ఇందులో కాసంత పసుపు, అలాగే ధనియా పౌడర్, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే వీటికి ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. వీటన్నిటిని వేసేసుకున్నాక మరి కాసేపు ఈ కారం అదంతా వాసన పోయేలాగా బాగా ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి బాగా దగ్గరకు వచ్చేసి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా వంకాయని, ఆ వంకాయని ఇందులో వేసేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చాలామంది ఏంటంటే ఇలా అది మసాలా ఇలా చేసుకొని వాటర్ వేసుకొని వంకాయలు వేసుకుంటారు, కానీ కొంచెం అలానే నాకు పచ్చిగా అనిపిస్తుందండి. అందుకని నేను చెప్పి ఇలా ట్రై చేశాను. చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మన అమేజింగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇలాగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని కలిపేసుకొని ఎందులోకైనా తినచ్చు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అసలు కర్రీ మామూలుగా లేదు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.